2024 assembly ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుపై కొలిక్కొచ్చింది. ఉభయ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కృష్ణా జిల్లాల్లో పలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చే ఛాన్స్ ఉంది. కాసేపట్లో రెండో జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. మంత్రి ఉషశ్రీచరణ్కు స్థానచలనం కల్పించనున్నారు. ఆమె పెనుకొండ నుంచి పోటీ చేయబోతున్నారు. దర్శి బాధ్యతలు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్కు అప్పగించనున్నట్టుగా తెలుస్తోంది. ఇక మాజీ మంత్రి శంకర్ నారాయణ అనంతపురం ఎంపీగా, హిందూపురం ఎంపీగా మాజీ ఎంపీ శాంతమ్మ, రాయదుర్గం అసెంబ్లీ నుంచి మెట్టు గోవింద్ రెడ్డి, విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే మల్లాది విష్ణును మండలికి పంపే అవకాశం ఉంది. విజయవాడ వెస్ట్ నుంచి మైనార్టీ అభ్యర్థిని బరిలోకి పెట్టే ఛాన్స్ ఉంది. బ్రేకింగ్ పాయింట్స్ చూస్తున్నాం. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుపై కొలిక్కొచ్చింది. ఉభయ గోదావరి, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కృష్ణా జిల్లాల్లో పలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చే ఛాన్స్ ఉంది. కాసేపట్లో రెండో జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. మంత్రి ఉషశ్రీచరణ్కు స్థానచలనం కల్పించబోతున్నారు. ఆమె పెనుకొండ నుంచి పోటీ చేయబోతున్నారు. దర్శి బాధ్యతలు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ కు అప్పగించనున్నట్టుగా తెలుస్తోంది. మాజీ మంత్రి శంకర్ నారాయణ అనంతపురం ఎంపీగా, హిందూపురం ఎంపీగా మాజీ ఎంపీ శాంతమ్మ, రాయదుర్గం అసెంబ్లీ నుంచి మెట్టు గోవింద్ రెడ్డి, విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే మల్లాది విష్ణును మండలికి పంపే అవకాశం ఉన్నట్టుగా స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి. విజయవాడ వెస్ట్ నుంచి మైనార్టీ అభ్యర్థిని బరిలో పెట్టే ఛాన్స్ ఉంది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా గత కొద్ది కాలంగా కూడా అందరినీ పిలవడము, మాట్లాడటం జరుగుతోంది. షఫ్లింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఇది ఒక కొలిక్కొచ్చినట్టుగా తెలుస్తోంది. కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుపై కొలిక్కొచ్చింది. దీనికి సంబంధించి మేజర్ డెవలప్మెంట్స్ విజయవాడ నుంచి మా ప్రతినిధి రెహనాను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రెహనా, ప్రస్తుతం వస్తున్న లిస్టు కన్ఫర్మేషన్ కి సంబంధించి మీ దగ్గరున్న మేజర్ డెవలప్మెంట్ ఏంటి?
ఏంటి?
దేవి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల మార్పులకు సంబంధించిన కసరత్తు ముమ్మరంగా చేస్తా ఉంది. ఈ కసరత్తు ఇవాళ దాదాపుగా కొలిక్కి వచ్చింది. మరి కాసేపట్లోనే సెకండ్ లిస్ట్ ను అధికారికంగా వెల్లడి చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలుగాను దాదాపు 30 నుంచి 35 సెగ్మెంట్లలో ఈ మార్పులు చేర్పులు జరగనున్నాయన్నది మనకున్న సమాచారం. మొదటి విడతలో 11 సెగ్మెంట్లలో మార్పు జరిగింది. ఇప్పుడు మరి కాసేపట్లో మంత్రి బొత్స సత్యనారాయణ, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరు కలిసి ప్రకటన చేయనున్నారు. ఈ జాబితాలో దాదాపు 20 వరకు అసెంబ్లీ నియోజకవర్గాల మార్పులకు సంబంధించి ప్రకటన రాస్తోంది అనేది సమాచారం అందుతోంది. అయితే ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం చూసుకున్నట్లయితే రాయలసీమలో అనంతపురం, చిత్తూరు, అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించిన కొంత కసరత్తు నియోజకవర్గాల మార్పులకు సంబంధించిన ప్రకటన జరగనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాల్లో పలు సెగ్మెంట్లకు సంబంధించిన మార్పులకు సంబంధించి కూడా ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అటువైపు ప్రకాశం జిల్లాలో కూడా 2 నియోజకవర్గాల్లో 3-4 నియోజకవర్గాలకు సంబంధించిన కసరత్తు జరుగుతుంది. ఇవాళ ఒక 2 సెగ్మెంట్లకు సంబంధించి అధికారిక ప్రకటన ఉండే అవకాశం ఉందని స్పష్టమవుతోంది. దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ పేరు దాదాపు ఖాయమైపోయింది. అదేవిధంగా ఎర్రగొండపాలెంకి సంబంధించి కూడా ప్రకటన ఉండే అవకాశం ఉంది. ఎర్రగొండపాలెం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆదిమూలపు సురేష్ మంత్రిని ఇప్పటికే కొండపికి మార్చారు. ఇక మరోవైపు విజయవాడ, కృష్ణా జిల్లాకు సంబంధించి కూడా సెగ్మెంట్ లో మార్పులు ఉంటాయని మనకు ఉన్న సమాచారం. విజయవాడ సెంట్రల్ లో నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మల్లాది విష్ణుని అక్కడి నుంచి తప్పించనున్నారు. ఆ విషయం ఇప్పటికే ఆయన కమ్యూనికేట్ చేశారని తెలుస్తుంది. ఇవాళ ఉదయం మనం చూసుకున్నట్లయితే మల్లాది విష్ణు, అదేవిధంగా మంత్రి జోగి రమేష్ కూడా క్యాంపు కార్యాలయానికి వచ్చి పార్టీ పెద్దలతోటి మాట్లాడడం జరిగింది. సో మల్లాది విష్ణుని ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఎమ్మెల్సీ మంత్రి మండలికి పంపిస్తామని ఒక హామీని, భరోసాని సీఎం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే సెంట్రల్ నుంచి ఎవరిని బరిలో పెడతారనే విషయంలో ఇంకా కొంత స్పష్టత రాలేదని తెలుస్తుంది. వెస్ట్ నుంచి ప్రస్తుతం వెల్లంపల్లి ఉన్నారు. ఆయన అక్కడ నుంచి మారుస్తారా లేదంటే అక్కడ మైనారిటీ అభ్యర్థి అని పేరు వినిపిస్తుంది. అయితే మరొక ఈక్వేషన్, మరొక వ్యూహాన్ని కూడా వైసీపీ ఆచరణలో పెడుతోంది. వంగవీటి రాధాతో వైసీపీ నేతలు ఇప్పటికే టచ్ లోకి వెళ్లారని సమాచారం ఉంది. సో రాధా గనుక వైసీపీలో చేరితే ఆ మేరకు ఒక సెగ్మెంట్ అసెంబ్లీయా లేదంటే ఎంపీనా, సో ఆ మేరకు వంగవీటి రాధా వస్తే జరిగే ఈక్వేషన్ ఆధారంగా విజయవాడలో ఉన్న నియోజకవర్గాల్లో ఆ మేరకు వ్యూహాత్మకంగా సమీకరణాలు మార్చాలనే ఆలోచన పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. అటువైపు అనంతపురంలో చూసుకున్నట్లయితే కళ్యాణదుర్గంలో ఉన్న మంత్రి ఉషశ్రీ చరణ్ ను పెనుగొండకి నియోజకవర్గానికి ఆమెకి ఇప్పటికే స్థానచలనం చేశారు. పెనుగొండ నుంచి బరిలో ఉన్న శంకర నారాయణ అనంతపురం ఎంపీగా ఆయన్ని బరిలో పెట్టే ప్రకటన జరిగే అవకాశం ఉంది. అటువైపు హిందూపూర్ నుంచి బళ్ళారి ఎంపీగా పనిచేసిన మాజీ ఎంపీ శాంతమ్మను హిందూపూర్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించే ఇందుకు ఇప్పటికే పార్టీ నిర్ణయం తీసుకున్నట్టు మనకు సమాచారం ఉంది. ఇవాళ చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆమె పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సో ఆమె పేరు ఇవాళ మరి కాసేపట్లో అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అటువైపు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా ఎక్కడైతే నియోజకవర్గాల్లో మార్పులు అవసరమో స్థానికంగా ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీల పనితీరు బాలేదు, వాళ్ళని కనుక అక్కడ బరిలో పెడితే గెలిచే అవకాశం ఉందని రూఢీ చేసుకున్న సెగ్మెంట్స్ లో సంబంధించి కూడా ప్రకటన ఉండే అవకాశం ఉంది. జగ్గంపేట, అదేవిధంగా చింతలపూడి, దీంతో పాటు పిఠాపురం, ఇలా ఒక 4-5 సెగ్మెంట్స్ ఉభయ గోదావరి జిల్లాల నుంచి మరి కాసేపట్లో అధికారికంగా వెల్లడించే అవకాశం ఉంది.
అంటే రెహనా, ఒకవేళ
ఇప్పటికే జగ్గంపేట నుంచి తోట నరసింహం పేరు దాదాపు
వంగవీటి రాధా రీఎంట్రీ గనక వైసీపీలోకి ఇస్తే గనక విజయవాడలో పరిణామాలు మారతాయని చెప్తున్నారు మీరు ఇస్తున్న ఇన్పుట్స్ ప్రకారం. అలా చూసుకుంటే గనక ఆయన పాత పట్టున నియోజకవర్గం నుంచే కంటెస్ట్ చేస్తారా, లేకపోతే ఆయన ఎమ్మెల్యేగానా ఎంపీగానా, ఆయనకు అధిష్టానం నుంచి ఎటువంటి అష్యూరెన్సెస్ వస్తున్నాయని దాని మీద ఏమైనా క్లారిటీ ఉందా? ఒకవేళ ఆయన కన్ఫర్మ్ అయితే సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ వెనక్కి తగ్గే అవకాశాలు ఉంటాయా?
అంటే ప్రస్తుతం వెల్లంపల్లి విజయవాడ వెస్ట్ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. సెంట్రల్ లో మల్లాది విష్ణు ఉన్నారు. సో బేసిక్ గా అయితే మల్లాది విష్ణుని సెంట్రల్ నుంచి పక్కకు తప్పించాలని ఒక నిర్ణయానికి అయితే పార్టీ వచ్చింది. ఆ మేరకు ఆయనకి కమ్యూనికేట్ చేసినట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఎమ్మెల్యేగా ఉన్న ఆయనకు టికెట్ ఇవ్వని కారణంగా ఎమ్మెల్సీకి పంపిస్తామని ఒక హామీ అయితే లభించింది. అయితే వంగవీటి రాధాకి సంబంధించిన ఎపిసోడ్ చూసుకున్నట్లయితే ఆయన పార్టీలో చేర్చుకోవాలని ఒక సంప్రదింపుల ప్రక్రియ అయితే జరుగుతుంది. రాధ ఎంత మేరకు వస్తారనేది ఒక అంశం. రాధ వచ్చిన తర్వాత ఆయన ఎక్కడి నుంచి బరిలో పెట్టాలి, కాపు సామాజిక వర్గ ఈక్వేషన్ చాలా కీలకమైంది. సో సెంట్రల్ నుంచి రాధను నిలబెట్టాలా, అసెంబ్లీ నుంచి ఆయనకు పోటీ చేయించాలా, లేదంటే ఎంపీగా పంపించాలా అనే అంశానికి సంబంధించి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ డిస్కషన్ లో జరుగుతుంది. ఎందుకంటే ప్రాథమికంగా రాధా కనుక పార్టీలో చేరాలి, వైసీపీలో చేరాలని నిర్ణయం తీసుకున్న తర్వాత ఎక్కడి నుంచి బరిలో పెడితే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఆయన సామాజిక వర్గ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడ మనకి చాలా అవసరం అనే నిర్ణయానికి సంబంధించి పార్టీ ఒక నిర్ణయానికి వస్తుంది. ప్రాథమికంగా అయితే వంగవీటి రాధాతోటి వైసీపీ నేతలు టచ్ లోకి వెళ్లారు. ఆయన పార్టీలో రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. దేవి,
అలాగే వెస్ట్ నుంచి మైనార్టీ అభ్యర్థిని గనక ఎంచుకుంటే ఎవరున్నారు రేసులో?
అంటే ప్రస్తుతం మైనార్టీ అభ్యర్థికి సంబంధించి కూడా 2-3 పేర్లు ప్రతిపాదనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. నిమ్రా కాలేజీకి సంబంధించిన ప్రతినిధిని ఒక పేరు ప్రస్తావన జరుగుతా ఉంది. అదేవిధంగా విజయవాడలో ఎమ్మెల్సీ కూడా మైనార్టీ వర్గాల నుంచి ఉన్నారు నూరుల్లా. సో ఆయన పేరు ఏమైనా ప్రతిపాదనలో ఉన్నారని తెలుస్తుంది. ఒకవేళ సెంట్రల్ లో నుంచి కనుక సెంట్రల్ సెగ్మెంట్ నుంచి మల్లాదిని ఎలాగో తెప్పిస్తున్నారు కనుక ఆ స్థానంలో వంగవీటి రాధా కనుక బరిలో నిలబడితే వెస్ట్ నుంచి వెల్లంపల్లె కొనసాగే అవకాశాలు ఉంటాయి. సో ఈ అంటే వంగవీటి రాధ రాక తర్వాత ఈ ఈక్వేషన్స్ మారే అవకాశం ఉంటుంది ప్రాథమికంగా అయితే చెప్పొచ్చు. ఇవాళ జరిగే చర్చల్లో ప్రాథమికంగా మల్లాది విష్ణు వచ్చారు, అదేవిధంగా మంత్రి జోగి రమేష్ కూడా వచ్చారు. జోగి రమేష్ కూడా పెడ్నా సెగ్మెంట్ లో నుంచి కాకుండా ఆయన్ని ఎంపీగా, ఏలూరు ఎంపీగా పంపించాలని ఒక ప్రయత్నం కూడా వైసీపీ చేసింది. అయితే జోగి రమేష్ మాత్రం తాను పెడన నుంచే అసెంబ్లీకి కంటెస్ట్ చేయాలనే బలమైన కాంక్షను వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఆ నిర్ణయానికి సంబంధించి కూడా మరి అధిష్టానం కన్విన్స్ అయిందా లేదా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఇవాళ అయితే కృష్ణా జిల్లాకు సంబంధించి విజయవాడ నియోజకవర్గాలు కావచ్చు, సెంట్రల్ సెగ్మెంట్స్ కావచ్చు, లేదంటే ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన నియోజకవర్గాల ప్రకటన ఉండకపోవచ్చు అనేది సమాచారం. ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాల మీద ఎక్కువ ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. గత కొద్ది రోజుల దాదాపు వారం రోజుల నుంచి ఉభయ గోదావరి నియోజకవర్గాల మీద కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే జగ్గంపేట నుంచి తోట నరసింహం దాదాపు పేరు ఖరారైపోయింది. ఆయన అక్కడ నుంచి బరిలో నిలబెట్టే అవకాశం ఉంది. ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. అదేవిధంగా పెద్దాపురం నుంచి మనం చూసి పిఠాపురం నుంచి వంగా గీత పేరు దాదాపుగా ఖాయమైపోయింది. ఆమె ఇప్పటికే ఆ నియోజకవర్గంలో వెళ్లి తన పరిచయ కార్యక్రమాలు కూడా చేసుకుంటున్నట్టుగా తెలుస్తా ఉంది. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మరికొన్ని సెగ్మెంట్స్ లో పి గన్నవరం కావచ్చు, అదేవిధంగా ఇటువైపు రంప, ఇటువైపు చింతలపూడి సెగ్మెంట్లకు సంబంధించి కూడా దాదాపు పేర్లు ఖరారైనట్టుగా తెలుస్తుంది. అయితే అధికారికంగా మరి కాసేపట్లో ప్రకటించే అవకాశం ఉంటుంది. దేవి,
ఇంకా కమింగ్ టు దర్శి విషయానికి వస్తే అనూహ్యంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేరు హైలైట్ అవుతోంది. ఏంటి సమీకరణాలు?
అంటే వాస్తవంగా దర్శి సెగ్మెంట్ అనేది ముందు నుంచి బూచేపల్లి వర్గానికి చాలా పట్టున్న సెగ్మెంట్ అనే చెప్పాలి. గతంలో వైసీపీ నుంచే బూచేపల్లి శివప్రసాద్ గెలిచారు. అదేవిధంగా జగన్ తోటి ఆయన ప్రయాణం చేశారు. అయితే 2019లో బూచేపల్లికి కంటెస్ట్ చేయలేదు ఆయన వ్యక్తిగత కారణాల వల్ల. సో మరొకసారి దర్శి నుంచి బూచేపల్లికే ఇవ్వాలి అనే నిర్ణయానికి పార్టీ వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. ఆ సెగ్మెంట్ కి సంబంధించి కీలకమైన హోల్డ్ బూచేపల్లి కుటుంబానికి రాజకీయంగా ఆ కుటుంబానికి హోల్డ్ ఉందని పార్టీ నమ్ముతోంది. అక్కడ నుంచి గెలుపు అవకాశాలు కూడా బూచేపల్లి శివప్రసాద్ ఉందని భావిస్తున్న నేపథ్యంలో అక్కడ ఈ సెగ్మెంట్ నుంచి ఈ దఫా 2019లో ఆయనకే బరిలో నిలబెట్టాలని పార్టీ నిర్ణయించింది. 2019లో కూడా నిలబెట్టే ప్రయత్నం చేసినా కూడా వ్యక్తిగత కారణాల వల్ల అప్పుడు ఆయన కంటెస్ట్ చేయలేదు. సో 24లో మరొకసారి బూచేపల్లి కుటుంబానికే దర్శి నుంచి నిలబడే అవకాశాన్ని పార్టీ కల్పించనుంది. దేవి,
అలాగే ఇటు అనంతపురం కావచ్చు, రాయదుర్గం కావచ్చు, అలాగే ఉషశ్రీ చరణ్ ఆ మార్పుగా ఆమె యాక్సెప్ట్ చేసే అవకాశం ఉందా? ఇప్పటికే కొంత మాట్లాడారు, సీఎంఓకి వచ్చారు వీళ్ళంతా కూడా, కొంతమంది విముఖత చూపిస్తున్నటువంటి సందర్భం కూడా కనపడుతోంది. ఏంటి ప్రజెంట్ స్టేటస్?
అంటే స్పెసిఫిక్ గా మనం మీరు అడిగినట్టు అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి మంత్రి ఉషశ్రీ చరణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆమెను కళ్యాణదుర్గం నుంచి పెనుగొండ నియోజకవర్గానికి స్థానచలనం జరుగుతుంది. ఆ మేరకు ఇప్పటికే ఆమెకు కమ్యూనికేట్ చేశారు. ముఖ్యమంత్రి స్వయంగా పిలిచి ఆమెతో మాట్లాడడం జరిగింది. ఈ మార్పుకు ఉషశ్రీ చరణ్ కూడా అంగీకరించారు. తాను పెనుగొండ సెగ్మెంట్ కి వెళ్లడానికి ఆమె యాక్సెప్ట్ చేశారు. అదే సమయంలో పెనుగొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే శంకర నారాయణను అనంతపురం ఎంపీగా బరిలో పెడతామనే విషయాన్ని కూడా అక్కడ కమ్యూనికేట్ చేశారు. దానికి కూడా శంకర నారాయణ అంగీకరించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అంటే ప్రధానంగా అనంతపురం జిల్లాకు సంబంధించి 2 ఎంపీ స్థానాల్లో కూడా మార్పులు జరుగుతూ ఉన్నాయి. 2 ఎంపీ స్థానాలు కూడా బీసీలకే ఇస్తా ఉంది వైసీపీ. ఒకటి అనంతపురం, అదేవిధంగా హిందూపురం. అనంతపురం నుంచి శంకర్ నారాయణ బరిలో ఉంటే, అదేవిధంగా వాల్మీకి కమ్యూనిటీకి చెందిన బళ్ళారి మాజీ ఎంపీ శాంతమ్మకు ఈ హిందూపురం నుంచి ప్రాతినిధ్యానికి అవకాశం కల్పిస్తా ఉన్నారు. ఇప్పటికే హిందూపురం ఎంపీగా ఉన్న గోరంట్ల మాధవ్ కు ఎటువంటి అవకాశాలు ఉండవు. ఆయనకు ప్రత్యామ్నాయం లేదంటే మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేస్తామనే ఒక భరోసానైతే పార్టీ వైపు నుంచి ఇచ్చారు. సో ఈ ఈక్వేషన్స్ ప్రకారం అంటే ఈ గెలుపు అవకాశాలు ఏ రకంగా ఉన్నాయి, సామాజిక ఈక్వేషన్స్ ని ఏ రకంగా మనం ముందు ప్రొజెక్ట్ చేయాలి అనే ప్రధానమైన ఎజెండాతోటి వైసీపీ ఈ వ్యూహాత్మకంగా నియోజకవర్గాల మార్పులు చేపడుతోంది. దేవి,
అంటే గత కొంతకాలంగా వైసీపీ హిందూపురాన్ని చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్న సందర్భం. అక్కడ ఎమ్మెల్యే బాలకృష్ణ కంటెస్ట్ చేస్తున్నారు. అక్కడ సామాజిక సమీకరణాలు కావచ్చు, గెలుపు గుర్రాలనే బేస్ చేసుకునే కొంతవరకు కూడా ఈ సీట్ల పంపకానికి సంబంధించి కసరత్తు చేస్తున్నారు. అట్ the same time ఇప్పుడు బళ్ళారిలో ఉన్నటువంటి శాంతమ్మను హిందూపురంకి ప్రమోట్ చేయడం ద్వారా ఏంటి అసలు దీని ఈక్వేషన్?
అంటే వాస్తవంగా హిందూపురం అసెంబ్లీ సెగ్మెంట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి బాలకృష్ణ, టీడీపీ సభ్యుడు బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత కొద్ది మనం పాత హిస్టరీ కనుక తీసుకున్నట్లయితే అసెంబ్లీ ఫలితాలకు సంబంధించి చాలా సందర్భాల్లో అది టీడీపీ ఖాతాలో ఉన్న సెగ్మెంట్. అయితే బళ్ళారి నుంచి శాంతమ్మను హిందూపురం ఎంపీ స్థానానికి, లోక్సభ సభ్యత్వానికి ఆమెను ఎంపిక చేశారు. అక్కడి నుంచి అంటే గతంలో అది బార్డర్ గా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ కును కర్ణాటకకు మధ్య సరిహద్దులో ఉంటుంది. అదేవిధంగా సామాజిక వర్గం చాలా కీలకమైంది. ఒక మహిళ సామాజిక వర్గం, కొత్త ఫేజ్, ఈ మూడు ఈక్వేషన్స్ తో ఎంపీ అభ్యర్థిగా హిందూపూర్ ఎంపీ అభ్యర్థిగా ఆమెను బరిలో పెడితే ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉంటాయని భావిస్తుంది. అదేవిధంగా ఆ కమ్యూనిటీ ఏమైతే ఆమె ప్రాతినిధ్యం వస్తుందో వాల్మీకి కమ్యూనిటీ కూడా కీలకమైంది. సో ఆ సామాజిక వర్గానికి, వాల్మీకి సామాజిక వర్గానికి మేము లోక్సభకు పంపించామని ఒక మెసేజ్ ను కూడా పార్టీ ఇవ్వదలుచుకుంటుంది. సో ఇప్పటికే ఆమె బళ్ళారి అంటే కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన బళ్ళారి సెగ్మెంట్ నుంచి ఆమె ఉన్నారు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి పోటీ చేయడానికి వైసీపీ తీర్థం తీసుకున్నారు ఇవాళే శాంతమ్మ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా. దేవి,
అంటే ఫస్ట్ లిస్ట్లో 11 మంది క్లియర్, విడదల రజనీ కావచ్చు, అలాగే సుచరిత కావచ్చు, కొంతమందికి ముందుగానే చెప్పేశారు, కొంతమందికి ఫోన్స్ ద్వారా చెప్పారు. సెకండ్ లిస్ట్లో ఎంతమంది ఉండే అవకాశం ఉంది, ఎన్ని షఫ్లింగ్స్ జరుగుతాయి?
అంటే ఇప్పుడు వరకు మనకున్న సమాచారం ప్రకారం అయితే మరి కాసేపట్లో విడుదల కానున్న సెకండ్ లిస్ట్ లో దాదాపు 20 నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులకు సంబంధించిన లిస్ట్ సిద్ధమైందని తెలుస్తుంది. ఇప్పుడు ఈ లిస్ట్ లో ఉన్న వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో, ఏ నియోజకవర్గాల్లో మార్పులు జరుగుతున్నాయో వాళ్ళందరికీ కూడా సీఎంఓ నుంచి, అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, అదేవిధంగా బొత్స సత్యనారాయణ కీలకం అంటే ఏ ఏ నియోజకవర్గాలు ఏ రీజన్స్ పరిధిలోకి వస్తాయో, అంటే రాయలసీమ అయితే రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్, అదేవిధంగా ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి అయితే దానికి సంబంధించిన రీజనల్ కోఆర్డినేటర్, ఆయా రీజనల్ కోఆర్డినేటర్లు మార్పులు జరుగుతున్న నియోజకవర్గాల్లో నాయకులకు ఫోన్లు చేసి మాట్లాడుతున్నట్టు కన్విన్స్ చేస్తున్నారు. అంటే అధికారికంగా జాబితా విడుదల చేయడానికంటే ముందే వాళ్ళకి సమాచారం అందుతున్నట్టు, సమాచారం చెప్పి వాళ్ళని కన్విన్స్ చేస్తున్నట్టుగా.